మమ్మో మలైపూరి మామూలుగా లేదుగా, ఏంటి మా కోసం మళ్ళీ మలైపూరి తెచ్చావా అని మీ వాళ్ళందరికీ మైండ్ బ్లాక్ అయిపోయేలాగా మడతెడద్దానండి. కప్పుడు పంచదారలో కప్పున్నర నీళ్లు పోసుకుని పంచదార కరిగి 3 నిమిషాలు మరిగిన తర్వాత జస్ట్ జిగురు కావగానే పావు కప్పు పాకం తీసుకుని పక్కన పెట్టేసుకుని మిగిలిన పాకంలో యాలకులు పొడి వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకోండి. ఒక గిన్నెలో కప్పున్నర గోధుమ పిండి, అరకప్పు మైదా పిండి, కొంచెం ఉప్పు వేసుకుని కప్పున్నర నీళ్లు అప్పుడప్పుడు పోసుకుంటూ పావు కప్పు పంచదార పాకాన్ని కూడా అందులో వేసేసుకుని ఉండలు లేకుండా ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. కప్పున్నర పాలు పోసుకుని 2 పొంగులు వచ్చిన తర్వాత 2 చెంచాలు పంచదార వేసుకుని సిమ్ లోనే పాలను సగం అయ్యే వరకు కలుపుతా మరిగించేయండి. తర్వాత అరకప్పు పాల పొడిని అప్పుడప్పుడు వేసుకుంటూ సిమ్ లోనే ఉండలు లేకుండా కలుపుతూ ఉంటే దగ్గర పడిపోద్దండి. కోవాని తీసి పక్కన పెట్టేసుకోండి. కలిపి పెట్టుకున్న పిండి ఇంకోసారి కలిపేసుకుని గుంటగరిటతో మీడియం హీట్ లో ఉన్న నూనెలో పిండిని ఒకేసారి పోసేయండి. దాని అంతటా పైకి వచ్చిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్ లో ముదురు బంగారంలోకి రాగానే తీసేసుకుని నూనె అంతా పిండేసుకుని గోరువెచ్చటి పాకంలో వేసుకుని 5 నిమిషాలు నానిన తర్వాత తీసేసుకుని మధ్యలో కోవాతో స్టఫ్ చేసేసుకుని మడతెట్టుకుని మళ్ళీ పాకం పోసుకుని బాదం పలుకులతో అలంకరించుకుని తింటే ఉంటుందండి. మధురం అనే మాటకి మరో పేరుంటే మలైపూరి అంటారేమో అని మెచ్చుకోవాల్సిందేనండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వేనాదిరండి. బాబు జిగేలుమంటూ జారిపోతుంది ఏంటిది జెల్లీలాగా? ఖచ్చితంగా కార్న్ఫ్లోర్ కొత్త ఐటమ్స్ అవి వాడుంటారు. చచ్చా అవేం లేకుండా ఇంట్లో ఉన్న సరుకులతోటే సరికొత్తగా శరీరానికి సలవ చేసే స్వీట్ ని సిద్ధం చేసేద్దానండి. సిజర్లో అరకప్పు సగ్గుబియ్యం వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసుకున్నాక కప్పుడు నీళ్లు పోసుకుని మళ్ళీ మిక్సీ పట్టేసి పేస్ట్ లా చేసుకుని ఒక గిన్నెలు వేసుకుని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ మిక్సీ జార్లోనే అరకప్పు క్యారెట్ తురుము, అరకప్పు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని కప్పుడు నీళ్లు పోసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసుకుని ఒక క్లాత్ వేసుకుని గట్టిగా పిండేసుకున్నాక దీన్ని తీసుకెళ్లి సగ్గు బియ్యం పేస్ట్ వేసి ఉండలేకుండా కలిపేసుకున్నాక వడకట్టేసుకుని ఒక ప్యాన్ లో వేసుకోండి. అందులోనే కప్పుడు పంచదార వేసుకుని సిమ్ లోనే 5 నిమిషాల పాటు కలిపారంటే చిక్కపడుతుందండి. అప్పుడు చెంచాడు నెయ్యి వేసి సిమ్ లోనే అలా కలుపుతూ ఉండండి. మొత్తానికి 4 చెంచాల నెయ్యి అప్పుడప్పుడు వేసుకుంటూ పావు గంట పాటు సిమ్ లోనే ఆపకుండా కలిపారంటే పూర్తిగా చిక్కపడిపోద్దండి. కొంచెం యాలకుల పొడి, నేతిలో వేపిన జీడిపప్పు పలుకులు, చిటికెడు ఉప్పేసి సిమ్ లోనే ప్యాన్ నుంచి వదిలేసే వరకు ఆపకుండా కలిపేసుకున్నాక అప్పుడు నెయ్యి రాసుకున్న గిన్నెలు వేసేసుకుని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత తిరగేసుకుని ముక్కలు కోసుకుని తింటే ఉంటదండి. సలసలమండే సూర్యుడైనా సరే ఈ స్వీట్ తినంగానే చల్లబడిపోవాల్సిందేనండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసేయండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వేనాదిరండి. క్యూటెస్ట్ స్వీట్ కలాకంద. కొన్నేళ్ల క్రితం కలాకందనే కన్నెత్తి చూసింది లేదు, ఖరీదు ఎక్కువని కొనుక్కున్నదే లేదండి. కానీ ఏ కంగారు లేకుండా కలాకంద చేయాలంటే దానికి ఒక కోర్సు ఉంది, కంప్లీట్ చేసేద్దానండి. వెడల్పుగా ఉన్న గిన్నెలో అర లీటర్ పాలు పోసుకుని అడగంటకుండా సిమ్ లోనే కలుపుతా 10 నిమిషాల పాటు మరగబెట్టండి. పాలు శుభ్రంగా మరిగిపోయి సగం అయిపోయిన తర్వాత ఒక చెంచాడు నిమ్మరసాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ సిమ్ లోనే అలా కలుపుతా ఉంటే పాలు ఇరిగిపోతాయండి. అప్పుడు 2 చెంచాలు పంచదార వేసుకుని సిమ్ లోనే 10 నిమిషాల పాటు కలిపిన తర్వాత చిటికెడు ఉప్పు, కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుని 5 నిమిషాల పాటు కలిపిన తర్వాత చెంచాడు నెయ్యి వేసుకుని శుభ్రంగా కలిపేసుకోండి. సిమ్లోనే అలా కలుపుతూ ఉంటే ఇది ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోయి గట్టి పడిపోతుందండి. అప్పుడు తీసేసుకుని నెయ్యి రాసుకున్న స్టీల్ డబ్బాలు వేసేసి 2-3 సార్లు ట్యాప్ చేసిన తర్వాత గంట పాటు పక్కన పెట్టేసుకోండి. ఇది ఈజీగా బయటకు రావాలంటే కొంచెం మంట చూపించి తిరిగేశారంటే కలాకంద బయటకు వచ్చేద్దండి. తర్వాత ముక్కలు కోసేసుకుని బాదం పలుకులతో అలంకరించుకుని తీసుకుని తింటూ ఉంటదండి. కొమ్మ మీద ఉన్న కోకిల పక్కన కూర్చుని కిలకిలమంటూ కబుర్లాడినట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. ఈ వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి. క్రేజీ కాలాజామునా? అయినా కాలాజామున్ చేయాలంటే కోవాలు ఖరీదైన సరుకులు కొనుక్కు రావాలనుకుంటున్నారా? అబ్బే అదంతా కాదండి, కిచెన్ కబోర్డ్ లో ఉన్న కొన్ని ఐటమ్స్ తోటే క్యూటెస్ట్ కాలాజామున్ ని క్రియేట్ చేసేద్దానండి. ఒక మిక్సీ జార్ లో కప్పుడు కొబ్బరి ముక్కలు వేసుకుని అందులోనే అరకప్పు నీళ్ళు కూడా పోసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక ఓ క్లాత్ వేసి శుభ్రంగా పిండేసాక కొబ్బరి పాలను తీసి పక్కన పెట్టేసుకోండి. గిన్నెలో 2 చెంచాలు నెయ్యి వేసుకుని పావు కప్పు బొంబాయి రవ్వ కూడా వేసుకున్నాక సిమ్ లో 3 నిమిషాల పాటు వేపండి. అరకప్పు గోధుమ పిండి వేసుకుని సిమ్ లో 5 నిమిషాల పాటు వేపండి. తీసి పెట్టుకున్న కొబ్బరి పాలని ఒక కప్పుడు అందులో వేసేసి సిమ్ లోనే 2 నిమిషాలు కలిపారంటే ఇలా ముద్ద కట్టేదండి. తర్వాత చిటికెడు ఉప్పేసి గోరువెచ్చగా అయిన తర్వాత బలం ఉపయోగిస్తూ మెదిపేసుకుని నెయ్యి రాసుకున్న చేతులతో పగుళ్ళన్నవి లేకుండా చూపిస్తున్నట్టు ఇలా బుల్లెట్స్ కింద చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఒక గిన్నెలో కప్పుడు పంచదార, కప్పుడు నీళ్లు కూడా పోసుకుని శుభ్రంగా మరిగిపోయిన తర్వాత అందులోనే కొంచెం యాలకుల పొడి వేసుకుని పాకం జస్ట్ జిగురుగా అవగానే స్టవ్ అయిపోయింది. మీడియం హీట్ గా ఉన్న నూనెలో బుల్లెట్స్ ని ఒక్కొక్కటిగా వేసేసుకుని 5 నిమిషాల పాటు అస్సలు గట్టి పెట్టకుండా మీడియం ఫ్లేమ్ లోనే 7-8 నిమిషాల పాటు వేపేసుకుని ముదురు ముప్పు రంగులోకి రాగానే తీసేసుకుని వేడి వేడిగా ఉన్న పంచదార పాకం వేసి మూత పెట్టి 3 గంటల పాటు వదిలేసాక ఆకన బాదం పలుకులతో అలంకరించుకుని తీసుకుని తింటూ ఉంటుందండి. కుటుంబ కష్టాలన్నీ కడలిలో కొట్టుకుపోయినంత క్రేజీగా ఉంటదండి. నచ్చితే కనుక క్లిక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. ఈ వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి. హాయ్ స్వీట్ హోమ్ నుంచి సరాసరి సర్దుకొచ్చేసారా ఏంటి? సూపర్ గా ఉన్నాయి. చాలే మా శ్రీవారు స్వీట్ హోమ్ నుంచి తేవడం కూడానా ఈ హోమ్ లో చేసినవే. అయినా మనం ఎంత సిరాకులో ఉన్నా స్వీట్ చిన్న ముక్క తింటే చాలండి, స్మైల్ వచ్చేయాల్సిందేనండి. స్టార్ట్ చేసేద్దానండి. ఒక గిన్నెలో ముప్పావు కప్పు మైదా పిండి వేసుకుని సిమ్ లోనే 5 నిమిషాల పాటు దోరగా వేగిన తర్వాత ఒక చెంచా నెయ్యి వేసుకోండి. మొత్తానికి 5 చెంచాల నెయ్యి అప్పుడప్పుడు వేసుకుంటా సిమ్ లోనే కమ్మట వాసన వచ్చే వరకు జాగ్రత్తగా వేపేసాక వీడియోలో చూపిస్తున్నట్టు కాస్త జారుగా అయిన తర్వాత స్టవ్ ఆపేయండి. ఇది గోరువెచ్చగా అయ్యాక 8 చెంచాలు పంచదార పొడి వేసుకుని శుభ్రంగా కలిపేయండి. కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుని పిండి ముద్దలా కలిపేసుకున్నాక సగం పిండి ముద్దను తీసుకుని పక్కన పెట్టేసుకోండి. మిగిలిన ముద్దలో కొంచెం ఫుడ్ కలర్ వేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక నెయ్యి రాసుకున్న గిన్నెలో తెల్లటి మిశ్రమాన్ని ముందర నొక్కి పెట్టేసాక దానిపైన పసుపు రంగు మిశ్రమాన్ని కూడా పెట్టేసి ఇంకా జాగ్రత్తగా సర్దేసుకుని పైన బాదం పలుకులతో అలంకరించేసుకుని పావు గంట వదిలేసిన తర్వాత అంచులను స్క్రాప్ చేసేసుకుని మొక్కలు కోసుకుని తింటూ ఉంటదండి. శాసనసభలో సభ్యత్వం సంపాదించినంత సంతోషంగా ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. ఈ వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి. సేమియా చక్కెర పొంగలా చిత్రంగా ఉందే, వచ్చావా విచిత్రమైన వంటలతో విసిపించడానికి? అయ్యో ఇది విచిత్రమో విడ్డూరమో వండితేనే కదండి తెలిసింది. వండర్ఫుల్ గా ఉంటది. వాచ్ చేసేదిరిగాని రండి. ఒక గిన్నెలో 2 కప్పులు నీళ్లు పోసుకుని నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు 3/4 కప్పు సేమియాలు వేసుకుని 5 నిమిషాల పాటు ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఉడికించేసుకున్నాక వెంటనే వార్చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో పావు కప్పు పెసరపప్పు వేసుకుని శుభ్రంగా కడిగేసుకున్నాక 3/4 కప్పు నీళ్లు పోసుకుని 7-8 నిమిషాల పాటు మెత్తగా ఉడికించేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకుని కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకుని దోరగా లేత ముప్పు రంగు వచ్చే వరకు వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. అదే నేతిలో కప్పు పావు బెల్లం వేసుకుని అరకప్పు నీళ్లు పోసుకుని బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఉడకబెట్టుకున్న పెసరపప్పు సేమియాలు కూడా వేసేసుకుని జాగ్రత్తగా కలిపేసుకున్నాక చిటికెడు ఉప్పేసి మళ్ళీ కలిపేసుకుని మూత పెట్టి సిమ్ లో 3 నిమిషాలు మగ్గబెట్టేయండి. తర్వాత మీడియం ఫ్లేమ్ లో మాత్రమే నీరంతా ఎగిరిపోయే వరకు కలిపేసుకున్నాక ఆకను కొంచెం యాలకుల పొడి ఏ పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే అరిటాకులో వడ్డించుకుని తింటే ఉంటుందండి. షిప్ ఎక్కి సముద్రంతో సాల్సా డాన్స్ చేసినట్టు ఉంటుందండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి.